ఇంకో క్వశ్చన్ అన్న, అల్లాపూర్లో చాలా రోజుల నుంచి ముస్లిం శ్మశాన వాటిక ఖబ్రస్తాన్ ఇష్యూ ఏదైతే ఉందో, ఆ ఖబ్రస్తాన్ కోసం మీరు ఇక్కడ మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఇప్పుడు కూడా అప్పుడు కూడా ఒక ఖబ్రస్తాన్ ముస్లిమ్స్ కి అలాట్ చేసినట్టుంది. కానీ ఆ వర్క్ ఇంకా స్టార్ట్ కాలేదని చాలా మంది అల్లాపూర్ డివిజన్ కి చెందిన ముస్లిమ్స్ లో బాధపడుతున్నారు. దానికోసం మీ అభిప్రాయం ఏంటి?
అదే నేను ముస్లిం సోదరులు అడుగుతున్నా అదే.
సార్.
మొన్న నా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అందరు ముస్లిం ఏకతాటి మీద నాకు ఓట్లు వేశారు.
అవును.
ఎంపీ ఎలక్షన్లు వచ్చినప్పుడు కాంగ్రెస్ వేశారు. మరి అలా ఆ గ్రేవీ గార్డ్ని అఫీషియల్ గా ముస్లిం గ్రేవీ గార్డ్ అని డిక్లేర్ చేసిన తర్వాత వాళ్ళు ఇలా వాటర్ వర్క్స్ వాళ్ళకు చెత్తదానికి ఇచ్చేశారు. అఫీషియల్ లెటర్ ఇచ్చారు, సిల్ట్కి అని అఫీషియల్ లెటర్ ఇచ్చారు. నేనేమో గ్రేవీ గార్డు ముస్లిం గ్రేవీ గార్డు గల నేను పోరాడితే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక వాళ్ళు ఇలా ఇది సిల్ట్ వేయాలి అని చెప్పి ఇంత పబ్లిక్ లో ఇప్పటికే వాసన చచ్చిపోతుంటే ఆ కూకట్పల్లి కాన్స్టిట్యున్సీ, శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీ చెత్త తీసుకొచ్చి ఆడ వేస్తే రేపు పొదలేని రోగాల పరిస్థితి ఏంటి? అందుగురించే ఎవడు వచ్చినా ఎవడు ఇది చేసినా ఏం చేసినా ఆడ ముస్లిం గాడు ఇస్తాం, ఇప్పియకపోతే ఇయ్యకపోతే మేము నిరాదీక్ష చేసైనా ముస్లిం న్యాయం చేసే ప్రయత్నం చేస్తాం.
Thank you sir, thank you so much. చూశారు కదా, అల్లాపూర్ డివిజన్ లో ఈ రోజు మాధవరం కృష్ణారావు గారు పర్యటించడం జరిగింది. ముస్లిం ఖబ్రస్తాన్, నేను ఎమ్మెల్యే ఉన్నంత వరకు ఆ ఖబ్రస్తాన్ ఇక్కడ ఇస్తాను, తప్పకుండా, లేకపోతే నిరాహార దీక్ష అని చెప్తున్నారు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి J24 News. Thank you.